అండి. ఒక త్రీ డేస్ బ్యాక్ మనం ఒక వీడియో చేసుకున్నాం. దానిలో పవన్ కళ్యాణ్ ఎల్జీ పాలిమర్స్లో ప్రమాదం సంభవించినప్పుడు ఆయన ఏం మాట్లాడాడు, తర్వాత నిన్న మొన్న జరిగిన అచ్యుతాపురంలో రియాక్టర్ పేలిన విషయంలో ఆయన ఎలా మాట్లాడారు, ఏదో మాట్లాడారు అనేది వినిపించి నేను నేను వినిపించి వినిపించాను మీ అందరికీ. అవన్నీ చూశారు, సరే అంత బాగానే ఉంది. అయితే ముఖ్యంగా ఆయన ఏమంటారంటే పవన్ పవన్ కళ్యాణ్ సేఫ్టీ ఆడిట్ చేయాలంటే వెనకాడుతున్నాను నేను, అసలు అక్కడ చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఉన్న ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతాయి ఏమోనని భయం. అంటే దానికి కూడా మనం ఏదో కామెంట్ చెప్పుకున్నాము, దాని గురించి కూడాను విశ్లేషించుకున్నాము, అయిపోయింది. ఆ వీడియో చూసిన విన్న ఆయన అభిమానులు, దానిలో ఆయన అభిమానుల గురించి కూడాను మాట్లాడుకున్నాం మనం, బాగా బాగా విస్తృతంగా మాట్లాడుకున్నాం. అభిమానులు చాలా ఎక్కువ మంది ఉన్నారు ఆయనకి, అది ఇది ఆయనకున్నది ఏదన్నా ఆస్తి అంటే ఆయన ఆస్తి ఆస్తిపాస్తులు గొప్పవన్నీ చాలా గొప్పగా ఉన్నాయి, బాగా సంపాదించుకున్నాడు, రోజుకి ఏదో రెండు కోట్లు ఎంతో సంపాదించుకునేవాడు నేను అని అన్నాడు. అది ఆయన డబ్బు విషయాల గురించి మనకు అవసరం లేదు. కానీ ఏంటంటే అభిమానాలు అభిమానం అనేది ధ అభిమానులు అనేది ధనం అనేది కూడా మనం మనం నేను రీటరేట్ చేసి మాట్లాడాను అనమాట, దాన్ని నొక్కి ఒక్కాణించి మాట్లాడాను అంటారు. అయితే కొంతమంది ఆయన అభిమానులు, నువ్వు అసలు ఏంటి మాట్లాడుతున్నావు, ఆయన గురించి ఆయన పేరెత్తే అర్హత ఉందా నీకు, ఆయన గురించి కామెంట్ చేసే అర్హత ఉందా, అసలు ఆయన ఆంధ్రప్రదేశ్కి చాలా దేవుడు లాంటి వాడు, దేవుడే పవన్ కళ్యాణ్ రూపంలో వచ్చాడు, నీకేమన్నా తెలుసా, ఆయన మంచిగా చేయబోతున్నాడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని మొత్తం ఉద్ధరించబోతున్నాడు, ఉద్ధరించబోతున్నాడని ఉద్ధరించబోతాడు, లేకపోతే ఆయన పొలిటికల్గా స్టే బాగా స్టేబుల్ అయిపోతాడు, బాగా పటిష్టంగా అయిపోతాడు, స్ట్రాంగ్గా అయిపోతాడని పాపం చంద్రబాబు గారు కూడా అనుకుంటున్నారు. అది వేరే విషయం. ఆయన కూడా ఏమన్నారో పవన్ కళ్యాణ్ గురించి ఇదే వీడియోలో నేను వినిపిస్తాను. సరే, అయితే సరే ఆయన పాపం ఇవాళ కూడాను ఒక ఇవాళ ఇవాళ నిన్న కూడాను ఒక వీడియోలో ఒక ప్రెస్ మీట్ ఏదో పెట్టుకుని ఆయన ప్రెస్ వాళ్ళందరూ కూడాను భయభక్తులతో పాపం ప్రశ్నలు అడుగుతున్నారంటే ఇంత పెద్ద హీరో గారిని మనం అసలు చూడటం ఏంటి, ఏదో ఈ ప్రెస్ కార్డు ఉంది కాబట్టి మా మొహాన్ని ఏదో మాకు మాకు ఏదో ఒక ఒక భాగ్యం కలిగింది, ఆయన చూడి చూసే భాగ్యం అని అనుకుని పాపం భయభక్తులతో చాలా భయభక్తులతోనే అడుగుతున్నారు వాళ్ళు. అసలు ఎంత గొప్పగా వాళ్ళని అడుగు అడుగుతున్నారు కదా, నేను కూడాను ఏదో వాళ్ళు ఏదో గుడివాడ నియోజకవర్గంలో నాగవరం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో తాగునీరు లేదు. ఎందుకంటే రెండు మూడు రెండు నియోజకవర్గాలకి మధ్యలో ఉంది అది. కాబట్టి ఏంటంటే వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు, వీళ్ళు పట్టించుకోరు. ఏదో పాపం అడగటానికి ట్రై చేశాడు పాపం ఆయన ఎవరో జర్నలిస్టు చేసి అంటే ఆయన పవన్ కళ్యాణ్ మాటలు మాత్రము చాలా చాలా అసలు మొత్తం ఎలా అంటే చదువుకున్న వాళ్ళు చాలా చక్కగా చాలా గ్రాడ్యుయే గ్రాడ్యుయేట్సు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎలా మాట్లాడతారో అట్లా మాట్లాడటానికి ట్రై చేశాడు. మొత్తానికి ఏంటంటే ఆయనకి సమాధానం ఏం చెప్పాలో తెలియక we will look into it, we will look into that అని ఏదో మాట్లాడాడు. తెలుగు తెలుగు భాష తెలుగు భాష నాశనం అయిపోతున్నది అని అని మొత్తుకున్నాడు పాపం ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు. అప్పుడు అందరు కూడా చాలామంది అన్నారు ఈయన పిల్లలు తెలుగు భాష తెలుగు మీడియంలోనే చదువుతున్నారని. కానీ ఏంటంటే ఈయన హైఫైలో మాట్లాడాలి, హై చాలా మొత్తం విపరీతమైన సోఫిస్టికేషను, అసలు గొప్ప చదువు సంధ్యలు ఉన్నాయని ఆయన చదువు గురించి చంద్రబాబు గారు ఏమన్నారో ఇప్పుడు నేను మాటలు నేను వినిపిస్తాను. అయితే నేను అనేది ఏంటంటే అభిమానులు ఉండొచ్చు, అభిమానులు అభిమానం మీరు దగ్గర మీ దగ్గర పెట్టుకోండి. ఆయన అభిమానులు ఆయన సినిమా తార వరకు ఉంటే అప్పుడు కూడా పబ్లిక్ పబ్లిక్ పర్సనాలిటీస్ని ఎవరైనా కూడాను కామెంట్ చేస్తారు. వాక్ స్వాతంత్రం అనేది అందరికీ ఉంటుంది. రాజకీయాల్లోకి వచ్చాడు, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే రాజకీయాలు చక్కగా వాళ్ళు ఏంటంటే సింపుల్, వాళ్ళ మేనిఫెస్టో ఏంటో అది అది గబగబ గబగబ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోవాలి. కానీ ఏంటంటే మేము అది చేయలేము, ఇది చేయలేము, కంప్లీట్గాను చాలా కష్టము, సూపర్ సిక్స్ అవి గురించి కూడా ఈయన చాలా మాట్లాడాడు. చివరికి ఏంటంటే తల్లికి వందనం తీసేశారు, సిలిండర్లు ఈయనకి ఈయనకి కుడి భుజం అయిన మనోహర్ గారు చెప్పాడు అసెంబ్లీలో సిలిండర్లు కష్టం అని. సరే, ఇదంతా కూడా మనం చూసాము, అంతా కూడా మనం విన్నాం. తర్వాత ఈయన ఏదో రూట్ మ్యాప్, ఈయన ఈయన రూట్ మ్యాప్ గురించి ఈయన మాట్లాడలేదు. సరే, అయితే ఇట్లా జరుగుతున్నది. నేనేమంటానంటే గొప్ప అభిమానులు ఉన్నారు, మీకు గజగజ గజగజ వణికిపోవచ్చు, లేకపోతే మీకు దేవుడు అంటున్నారు కాబట్టి ఆ దేవుడికి పువ్వుల దండలు వేయచ్చు, లేకపోతే ఒక పని చేయొచ్చు, లేకపోతే పెద్ద విగ్రహం వంద వంద అడుగుల విగ్రహం తయారు చేయించి మీ వాకిళ్ళల్లో పెట్టుకోండి, లేకపోతే ఆ విగ్రహాన్ని ఊరేగించి పూల దండలు వేసుకుని సన్నాయిలు తప్పెట్లు తాళాలతో ఊరే ఊరేగించి వాటితో పాటు ఊరేగితే కూడాను అభిమానులకి చాలా గొప్పగా వాళ్ళని చక్కగా వాళ్ళు బాగుంటుంది, వాళ్ళకి ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది, వాళ్ళ వాళ్ళ ఇమేజ్ ఇంకొంచెం పరపతి పెరుగుతుందన్నమాట. కాబట్టి అట్లాంటివి చేస్తే బాగుంటుంది. కానీ పిండాకుడు కామెంట్లు, పనికి మాలిన కామెంట్లు, దరిద్రపు కొట్టు కామెంట్లు చేసేవాళ్ళు వాళ్ళకి మాత్రము నేను నేను స్పేర్ చెయ్యను. యాక్చువల్గా చెప్పాలంటే నా జెండర్ చూసి, నా వయసు చూసి పెద్ద మీరేదో ఏదన్నా నోరు మూసి పడుంటుందంటే అట్లాంటి రకాన్ని కాదు నేను. కాబట్టి మీకు చూస్తే చూడండి, మీరు చూస్తే చూడండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని పిచ్చి వాగుడు, సన్నాసి వాగుడు, సన్నాసి మాటలు, సన్నాసి సన్నాసి కామెంట్లు కనుక పెడితే, ఎందుకంటే సినిమా తారలు అనేవాళ్ళు సినిమాలు పిచ్చి ఉన్న వాళ్ళు చూస్తారు. ఆ సినిమా పిచ్చి ఉన్న వాళ్ళకి సినిమా తారలు అంటే పిచ్చి ఉంటుంది. నాకు ఆ సినిమా పిచ్చి లేదు, సినిమా తారల మీద పిచ్చి లేదు. కాబట్టి నన్ను నన్ను వదిలిపెట్టేసేయండి. మీకు సినిమా పిచ్చి ఉంటే అదే సినిమా ఎవరైతే సినిమా హీరోని మీరు పూజ చేసి ఆరాధిస్తారో మొత్తం నేను చెప్పినట్టుగా విగ్రహాలు చేసుకుని ఊరేగి ఊరేగించండి, ఊరేగండి దాంతో. మా అవి నేనేం అనను అనను దానికి నేనేం కామెంట్ చేయను. ఎవడి ఇష్టం వాడిది. అందుకని కా కాబట్టి మీరు ఎలాగో అభిమానించారు అనేది నేను చెప్పను. కానీ ఏంటంటే నేను ఎలా మాట్లాడాలి అనేది మీరు డిక్టేట్ చేయటానికి నేను ఒప్పుకోను. అర్థమైందా? కాబట్టి అనవసరమైన మాటలు మాట్లాడి టైం వేస్ట్ చేసుకోకండి. ఆ టైపు చేయటంలో బొందలో టైపు ఏదో తెలుగులో టైపు, తెలుగు మా తెలుగు భాషని ఇంగ్లీష్లో టైపు చేయటం అనేది దరిద్రపు దిక్కుమాలిన ఒక సాంప్రదాయమై చచ్చింది. తెలుగులో టైపు అంత దురద పుడుతుంటే టైప్ చేయాలనే దురద కీప్యాడ్ పెట్టుకోండి, తెలుగు తెలుగు అక్షరాలది చేసుకోండి. అంతేగాని మీకు అలాంటి ఎంఈఈకేయు మీకు ఇట్లాంటి దరిద్రపు కొట్టువన్నీ అంటే నాకు నాకు చాలా చికాకు వస్తుందన్నమాట. మాట్లాడితే తెలుగు రాస్తే తెలుగులో రాయండి, లేకపోతే ఇంగ్లీష్లో రాయండి, రెండింటినీ అర్థం చేసుకోగలుగుతాను. కాబట్టి ఈ ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి గురించి వాళ్ళ బాస్ గారే, బాస్ అంటారో మరి లేకపోతే ఆయన, ఎందుకంటే వయసులో పెద్దవాడు కాబట్టి పవన్ కళ్యాణ్ అంటే చంద్రబాబు గారు మరి బాసో లేకపోతే గురువు గారో లేకపోతే మెంటరో మరి ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఆయన ఏం చెప్తాడంటే, నన్ను నన్ను అనే బదులు నేను మీకు వినిపిస్తా, ఒక్క నిమిషం ఉండండి, జాగ్రత్తగా వినండి.
ఇప్పుడు ఉన్నాడు మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, నేను పోతే మీరు ఒక విషయం చూడండి, మాకంటే గొప్ప వ్యక్తి, పెద్ద చదువుకున్నాడా, నెత్తిన రూపాయి పెట్టి ఆలమేస్తే ఒక్క పైసాకు పోడు. అలాంటి వ్యక్తి ఏమేం చేశాడో మీరే చూశారు.
సో మాకంటే గొప్ప వ్యక్తే, చదువుకున్న వ్యక్తే, నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయికి పని చేయదే, ఎందుకు పనికిరాడు నెత్తి మీద రూపాయి పెడితే అని అట్లాంటి అట్లాంటి మాట మాట్లాడినప్పుడు మేము అట్లాంటి మాట్లాడ అసలు అట్లాంటి మాటలు మేము మాట్లాడం, మాట్లాడాలని అన్నా మాట్లాడం. ఎందుకంటే ఒక సంస్కారం మాకుంటుంది కాబట్టి మేము మాట్లాడం. కానీ ఏదన్నా నన్ను నాలాంటి వాళ్ళని ట్రోల్ చేయాలంటే బొందలో ట్రోలింగ్ నేనైతే పట్టించుకోను, సరేనా? ఏదన్నా మీకు ఏదన్నా ఇంత చండాలపు మాటలు మాటలు మాట్లాడితే అయినా మీరు పట్టించుకోక పట్టించుకోవటం లేదు. అంద ఏది కూడా ప్రొటెస్ట్ చేయాలంటే అది మీ దరిద్రానికి నేను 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 జాలి పడుతున్నాను అనమాట. అది మీ నిస్సహాయతకి జాలి పడుతున్నా. అడిగితే ఆయన్ని అడగండి, ఆ పెద్ద ఆయన్ని, ఇదేంటి సార్ మీరు అట్టా ఇంట్లో మాట్లాడతారు, అదేంటి రూపాయికి రూపాయలు అర్ధ రూపాయలు నెత్తులు తలకాయలు అవన్నీ మాట్లాడుతున్నారు ఏంటి సార్, ఎట్టాగో మాట్లాడుతున్నారు, మీకు మాకంటే చదువుకున్న వ్యక్తి అంటే చదువుకోలేదు, నిజమే ఆయన చదువుకోలేదు, కానీ ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు కాబట్టి అందరికీ చాలా గొప్ప, అబ్బో ఆయన చాలా గొప్ప ఇంద్రుడు చంద్రుడు అని అనుకుంటారు. కానీ ఇంగ్లీష్ అందరూ మాట్లాడతారు. కవిత మాట్లాడుతుంది, కవిత అంటే ఎవరు, సినిమా యాక్టర్, ఆ మధ్య తెలుగుదేశంలో ఉండేది కదా. కమల్ హాసన్ మాట్లాడతాడు, చిన్న పిల్లాడు ఎప్పటి నుంచి స్కూ స్కూ స్కూల్కి వెళ్లకుండా సినిమాల్లో ఉన్నాడు, బ్రహ్మాండం అని మాట్లాడతారు. సినిమా వాళ్ళకి మామూలు మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి ఏంటో ఏదో పెద్ద చదువు ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన చదువుకున్నాడు చదువుకున్నాడు అంటే చదువుకో చదువుకోలేదు కాబట్టి ఆయన చదువుకోలేదని చంద్రబాబు గారు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పిచ్చివాగుడు పిచ్చి పిచ్చి పనికి మాలిన కామెంట్లు ఇవి చేసే బదులు చంద్రబాబును అడగండి మీరందరూ, అట్లా ఎట్లా మాట్లాడుతున్నారు సార్, మేము మేము మా ఉపమంత్రి ముఖ ఉప ముఖ్యమంత్రిని చేశారు, మా పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మా సారు మూలంగానే మీరు గెలిచారు, కానీ ఇప్పుడు ఇప్పుడంటే మా సారు కూడాను ఈవీఎంలు వాటి మీద ఏవో మెషిన్లు అవి ఇవి తతంగం అంటున్నారు కాబట్టి మీరు కానీ మా సారు కానీ ఈవీఎంలు సంగతి అట్లా పెడితే కనుక కిందటిసారి రెండు వేల పద్నాలుగు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ మూలంగానే గెలిచా గెలి మా సారు మూలంగానే మీరు గెలిచారు అని చెప్పాలి. అంతేగాని నాలాంటి మీద పడిపోయి ఏడిస్తే అక్కడ ప్రయోజనం ఏం లేదు. ఆయన మాట్లాడుతూనే ఉంటాడు అట్లాగే, చాలాసార్లు మాట్లాడాడు ఆయన అట్లాగే పవన్ కళ్యాణ్ గురించి. మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో, అలా ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడో, ఆయన ఫైనల్గా అసలు ఆయన చెప్పదలిసిన విషయం ఏంటో మరి మనకు అర్థం కాదు. కానీ ఆయన ఆయన్ని పట్టుకోండి, నన్ను పట్టుకుని నాలాంటి వాళ్ళని పట్టుకుంటే ఏమీ జరిగేదేం లేదు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.